ఒక ఆయన నా దగ్గరకు వచ్చి, అంటే నేను ప్రతిరోజు మీ యొక్క వాక్యాన్ని నేను ఒక ఆయన పంపిస్తున్నాను, అయితే ఆయన చూస్తున్నాడు, అయితే అతను క్రైస్తవులకు లేదా క్రిస్టియానిటీకి నెగిటివ్ గా ఉండేటువంటి వీడియోస్ నాకు ఆయన పంపిస్తున్నాడు, నేను ఆయనకు పంపిస్తున్నాను, ఆయన నాకు పంపిస్తున్నాడు, నేనేమో ఆయన మారాలని పంపిస్తున్నానండి, కానీ ఆయన నాకు నెగిటివ్ గా వీడియోస్ పంపిస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు నేను ఆ యొక్క వాక్యాలను నేను పంపించాలా వద్దా, ఏం చేయమంటారు అని ఆయన అడిగినప్పుడు నేనేం చెప్పానంటే, పందుల ముందు ముత్యాలు జల్లాల్సిన అవసరత లేదని అని చెప్పాను. సువార్త మనుషులు చెప్పండి కానీ పందులకు కాదు. అదేంటంటే అంత మాట అన్నారంటే, ఈ మాట నేననలేదు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువువారే అన్నారు. ఆయన ఎందుకు అన్నారు, ఏ సందర్భంలో అన్నారు అనేది ఈ యొక్క రోజుల్లో సేవకులుగా లేదా సువార్తికులుగా మనందరికీ కూడా చాలా అవసరమైనటువంటి విషయం. కనుక పూర్తిగా ఈ యొక్క వీడియోని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కడ ఈ యొక్క విషయాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడారంటే, మత్తయి సువార్త 7వ అధ్యాయము 6వ వచనంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమన్నారంటే, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఉపమానముగా ఆయన ఏమని చెప్తున్నాడంటే, ముత్యాల లాంటి మాటలు, ముత్యాల లాంటి మాటలు అంటే సువార్త. ఈ యొక్క సువార్త లేదా శుభవార్త అనేటువంటి ఈ మాటలు పందులు లాంటి వారి ముందర వేయొద్దు అని వాక్యం సెలవిస్తుంది. ఎవరండి పందులు లాంటి వారంటే, ఎంత వాక్యం చెప్పినా, ఎంత సువార్త చెప్పినా, ఎంత మారమని చెప్పినా వినకుండా పెడచెవిని పెట్టేటువంటి వారు ఉంటారు చూసారా? అలాంటి వారి దగ్గర మనము ముత్యాల లాంటి సువార్త మాటలు మనము చెప్పనవసరత లేదు. ఒకసారి చెప్పండి, రెండుసార్లు చెప్పండి, వినకపోతే వదిలేయండి. ఎందుకంటే వారు ఎలాంటి వారంటే పందులు లాంటి వారు. ఏం చేస్తాయి పందులని మనం వాక్యాన్ని గమనిస్తే అదే వచనంలో ఆయన అంటాడు, మీ ముత్యములను పందులు ఎదుట వేయకుడి, వేసిన ఎడల. ఒకవేళ మీరు ముత్యాల లాంటి మాటలు లేదా ముత్యాల లాంటి వాక్యములను, ముత్యాల లాంటి సువార్త పలుకులను వారి ముందేసినప్పుడు అవి ఒకవేళ వాటిని కాళ్ళతో తొక్కేస్తాయి. అంటే ఇప్పుడు పంది ముందర మనం ఒక బంగారుపు నెక్లెస్ పెట్టినా, ఒక విలువైనటువంటి వస్తువు పెట్టినా, ఒక వాల్యుబుల్ వస్తువు పెట్టినా గానీ దానికి తెలీదు. అందుకే తెలుసు పన్నీరు విలువ అని మనం కొన్ని కొన్ని సామెతలు వింటూ ఉంటాం కదా. సో అలాంటి వారి ముందు మనము ఇలాంటి మంచి మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. అదే మత్తయి సువార్త మళ్ళీ పైగా అంటారు చూడండి, ఏమనంటే, అవి ఒకవేళ వాటిని కాళ్ళతో తొక్కి మీ మీద పడి మిమ్మల్ని చీల్చివేయును. చూడండి, ఈ రోజులో సువార్త ప్రకటిస్తున్నప్పుడు కొంతమంది కొడుతున్నారు, కొంతమంది తిడుతున్నారు, కొంతమంది పేడ నీళ్లు చల్లుతున్నారు. అలాంటి వారి ముందు మనము ఇలాంటి ముత్యాలు లాంటి దేవుని యొక్క వాక్యం మనము బోధించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వారు పంది స్వభావం కలిగిన వారు, వారికి ఈ యొక్క ముత్యాల విలువ తెలియదని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి సువార్త ప్రకటించడం అనేది చాలా గొప్ప విషయము అయినప్పటికీ అది ఎవరికి ప్రకటించాలో వాళ్ళకే ప్రకటించాలని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. God bless you all. Thank you for watching.
Youth for Jesus Christ అనే మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.